GitaMadhurimalu, ఉపాసకుని ప్రయాణం. కృష్ణ పరమాత్మ Bgagavadgeeta లో ఎనిమిదవ అధ్యాయమైన అక్షర బ్రహ్మయోగములో జీవితాంతం నిష్కామ ఉపాసన కొనసాగించిన వ్యక్తి మరణకాలంలో అతని ప్రయాణం ఎలా ఉంటుందో కొన్ని శ్లోకాల్లో వివరిస్తున్నాడు. మనం శ్లోకం పది చూద్దాము. ప్రయాణకాలే మనసాచలేన భక్త్యా యుక్తో యోగబలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం. ఒక సగుణ ఉపాసకుడు జీవితాంతం ఉపాసన చేస్తూ మరణకాలంలో కూడా ఉపాసన చేస్తే అతని ప్రయాణం ఎలా ఉంటుంది అనేది రెండు మూడు శ్లోకాల్లో చెప్తాడు. ముందు పన్నెండవ శ్లోకంలో అర్థం చూస్తే సర్వద్వారాన్ని సంయమ్య అని చెప్తాడు. అందులో అంటే మరణకాలే మనం కలుపుకుంటాం. మరణకాలంలో ఈ ఉపాసకుడు తన ఇంద్రియాలన్నింటి నుంచి విడివడాలి. ఎందుకంటే ఇంద్రియాల ద్వారా బాహ్య ప్రపంచం మన ప్రమేయం లేకుండానే మన మనసులోకి దూసుకు వస్తుంది. ఆ వచ్చిన ప్రపంచం ఊరుకోకుండా అనేక ఆలోచనలను కలగజేస్తుంది. అందువల్ల భగవంతుణ్ణి తలుచుకోవాలంటే ఇంద్రియాలు అదుపులో పెట్టుకుని మనోహృది నిరుఢ్యచ, మనసుని హృదయంలో స్థిరంగా నిలపాలి. అక్కడ భగవంతుణ్ణి దర్శించాలి. మూర్ధ్నాధ్యాయాత్మనః ప్రాణం, ప్రాణాలను మూర్ధ స్థానంలో స్థిరంగా నిలపాలి. అది ఎలాగో పదవ శ్లోకంలో చెప్పాడు. పదవ శ్లోకానికి వెళ్దాం. ప్రయాణకాలే, ప్రయాణకాలే అంటే అంత్యకాలంలో పంచప్రాణాలు శరీరంలోని అన్ని అంగాల నుంచి వెనక్కి వచ్చి హృదయంలో చేరుతాయి. హృదయం నుంచి ఈ ప్రాణం ప్రత్యేక నాడి అయిన సుషుమ్నా నాడి దగ్గరకు చేరుతుంది. సుషుమ్నా నాడి పేరు ఇక్కడ రాలేదు, కానీ మనం వేరే సందర్భం నుంచి తెచ్చుకుంటాం. అలా ప్రాణం హృదయంలోకి వచ్చి హృదయం నుంచి సుషుమ్నా నాడికి వెళ్తుంది. సుషుమ్నా నాడి తల పై భాగాన ఉన్న రంధ్రానికి తీసుకువెళ్తుంది. ఆ రంధ్రాన్ని బ్రహ్మరంధ్రం అంటారు. బ్రహ్మలోకానికి తీసుకువెళ్తుంది కాబట్టి అది బ్రహ్మరంధ్రం అయింది. అంటే ఈ ఉపాసకుడు మరణించినప్పుడు అతని ప్రాణాలు సుషుమ్నా నాడి ద్వారా బ్రహ్మరంధ్రం చీల్చుకుని శుక్లగతి ద్వారా బ్రహ్మలోకానికి వెళతాయి.
అలా వెళ్ళాలి అంటే అతను ఇక్కడ కొన్ని ఏర్పాట్లు చేయాలి. ప్రాణమావేశ్య భ్రువో, ప్రాణాలను తన భ్రుకుటి మధ్యకు తీసుకురావాలి. భ్రుకుటి అంటే కనుబొమ్మల మధ్య భాగంలో. మరణించే ఉపాసకుడు ప్రయత్నపూర్వకంగా తన ప్రాణాలను భ్రుకుటి మధ్యకు తేవాలంటే అది సాధ్యమయ్యే పనేనా అనిపించవచ్చు. కానీ కృష్ణ పరమాత్మ యోగ బలేన చైవ అంటున్నాడు. క్రమముక్తి కావాలంటే అతను గొప్ప ఉపాసకుడే కాదు, గొప్ప యోగి కూడా అయి ఉండాలి. అంటే అష్టాంగ యోగం బాగా సాధన చేసి ఉండాలి. అందులో ఒక అంశం ప్రాణాయామం. మామూలుగా గుండె కొట్టుకోవటం, శ్వాస పీల్చటం అసంకల్పిత చర్యలు, అంటే అవి మన చేతిలో లేవు. కానీ ప్రాణాయామం ద్వారా ఒక సాధకుడు తన ప్రాణాలను, తన గుండెను అదుపులో పెట్టుకోగలడు. అటువంటి సాధకుడిని యోగి అంటారు. కాబట్టి క్రమముక్తి కావాలంటే అతను అష్టాంగ యోగి అయి ఉండాలి. మనసాచలేన, చలించని మనసుతో ఉండాలి. అతని మనసు స్థిరంగా ఉండాలి. ఎప్పుడు? మరణకాలంలో. తర్వాత ఏం చేయాలి? భక్త్యా యుక్త, అంతేకాదు అప్పుడు నా మీద మనసు పెట్టాలి అంటున్నాడు. అంటే అప్పుడు అతని తపన ఈశ్వర ప్రాప్తి మీదే ఉండాలి, కానీ వేరే విషయాల జోలికి పోకూడదు. ఆ విధంగా సాధకుడు తన యోగ శక్తి వల్ల పంచప్రాణాలను అదుపులో పెట్టుకుని మనస్సును ప్రశాంతంగా ఉంచుకుని మనస్సుని భగవంతుని మీదే నిలిపితే అతను పొందే ఫలం ఏమిటి? పరమం పురుషం దివ్యం. ఈ వాక్యాన్ని పదే పదే చెప్పుకొస్తాడు. సర్వవ్యాపకుడైన భగవంతుణ్ణి, దేశకాల వస్తు పరిచ్ఛేదం లేని భగవంతుణ్ణి, స్వయం ప్రకాశక చైతన్యాన్ని పొందుతాడు. అంటే క్రమముక్తి పొందుతాడు. మన మధ్య దశలను కలుపుకోవాలి. క్రమముక్తి వెంటనే పొందడు. బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మగారి దగ్గర పాఠాలు నేర్చుకుని జ్ఞానం పొంది మోక్షం పొందుతాడు. దాన్ని క్రమముక్తి అంటారు.